Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చి ఇన్స్టెంట్గా జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. మనకి అస్తమానం జున్ను పాలు దొరకవు కాబట్టి ఇలా ఈ ఒక్క ప్యాకెట్ ఉంటే ఇన్స్టెంట్గా జున్నునే చేసుకోవచ్చు. సేమ్ మనం జున్ను పాలతో చేసుకున్న టేస్ట్లానే వస్తుందండి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే ఈజీగా గడ్డలాంటి జున్నును అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఇన్స్టెంట్ జున్ను పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఇది కామధేను జున్ను పౌడర్ అనమాట. ఈ ప్యాకెట్ వచ్చేసి అన్నీ కిరాణా స్టోర్లో దొరుకుతుంది, లేకపోతే ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. ప్యాకెట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత బెల్లం తీసుకోవాలండి, తురుము పెట్టుకోవాలి. తర్వాత మిరియాల పొడి, దంచుకున్న యాలక్కాయల పొడి కూడా అనమాట. తర్వాత దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని పాలనైతే ప్యాకెట్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ప్యాకెట్ వచ్చేసేసి హాఫ్ లీటర్ పాలైతే సరి కరెక్ట్గా సరిపోతాయండి మనం తీసుకున్న జున్ను పౌడర్కి అయితే. తర్వాత దీంట్లోకి వచ్చేసి తురుముకున్న బెల్లంని అయితే మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. బెల్లం అనేది తురుముకొని వేసుకోవటం వలన పాలల్లో త్వరగా కరిగిపోతుంది కాబట్టి తురుముకొని వేసుకోవాలి. తర్వాత జున్ను పౌడర్ని అయితే కట్ చేసుకొని పాలల్లో మిక్స్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ప్యాకెట్ అయితే జున్ను పౌడర్ అయితే ఇలా ఉంటుందండి. కట్ చేసేసుకొని తర్వాత మనం పాలల్లోకి అయితే ప్యాకెట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో కానీ చేత్తో కానీ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. గరిటతో కన్నా చేత్తో కలుపుకుంటే పౌడర్ అనేది పాలల్లో బాగా కలిసిపోతుంది. బెల్లం కూడా చేత్తో నలుపుకుంటూ బెల్లాన్ని కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒకసారి పాలను ఈ మనం కలిపి పాలనైతే ఒకసారి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే పోతాయి అన్నమాట. అందుకనే పాలను ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. బెల్లంలో ఏం నలకలు లేకపోతే స్ట్రెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కానీ స్ట్రెయిన్ చేసుకుంటే మంచిదన్నమాట. తర్వాత దంచుకున్న మిరియాలు యాలక్కాయల పొడిని అయితే వేసుకోవాలి. ఈ జున్నులో వచ్చేసి మిరియాల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీనిని కుక్కర్లో చేస్తున్నామండి.
దీనికోసం అయితే మనం కుక్కర్ తీసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అడుగున ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జున్ను పాలను అయితే కుక్కర్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఈ గిన్నె మీద ఒక ప్లేట్ పెట్టేసేసుకొని మూత పెట్టుకోవాలండి. విజిల్ మాత్రం పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలండి. కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. కంప్లీట్గా చల్లారితేనే జున్ను అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ గుచ్చి చూస్తే ఏమాత్రం అంటకుండా ఉంటే పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోయింది. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి, గడ్డలాగా వస్తుందన్నమాట. తర్వాత ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని చూస్తే పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోయింది. ప్లేట్ గిన్నెకి ఏమాత్రం అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్గా జున్ను పాలు లేకుండా ట్వంటీ మినిట్స్లో గడ్డలాంటి జున్నునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ జున్ను పాలు మనం జున్ను పాలతో చేసుకున్న టేస్టే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు.